God Tv Telugu ప్రేక్షకులకు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలు. ప్రియులారా, ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మణిపూర్లో జరుగుతున్నటువంటి విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మణిపూర్లో ఇంకానూ ప్రశాంతమైన వాతావరణము రాకపోగా మే మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడున రగిలినటువంటి మంట, రగిలించినటువంటి విద్వేషము ఇంత అంత కాదు. ఎప్పుడైతే అక్కడ బీజేపీ ప్రభుత్వము ఫామ్ అయిందో, అక్కడ రాష్ట్రంలోనూ దేశంలోనూ బీజేపీ కాబట్టి ఈ డబల్ ఇంజన్ సర్కారు అక్కడ సృష్టించినటువంటి విధ్వంసము అంతా ఇంత కాదో, మాటలతో చెప్పలేనటువంటిది, వర్ణనాతీతం. ప్రియులారా, మే మూడో తారీఖు కంటే ముందు బీరేన్ సింగ్ అనే ముఖ్యమంత్రి తన యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి ఆరాంబాయ్ తెంగోల్ అనేటటువంటి ఒక మిలిటెంట్ గ్రూప్తో పోలీస్ డ్రెస్లో సంచరిస్తున్న వీళ్ళు పోలీసులు కాదు, కానీ దర్జాగా పోలీస్ డ్రెస్ వేసుకొని గన్స్, వెపన్స్ చేతిలో పట్టుకొని దర్జాగా తిరుగుతున్నారు సిటీలో. అయినా వీరిని పట్టించుకునే నాదుడు లేడు, వీళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు కూడా లేరు.
Yaifere, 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 brother, Yaifere, Yaifere.
మే మూడో తారీఖు క్రైస్తవులను టార్గెట్గా చేసుకొని ఇంపాల్ సిటీలో ఉన్నటువంటి క్రైస్తవ కుటుంబాలను, గృహాలను ధ్వంసం చేసి వా మనుషులందరూ కూడా పారిపోయారు. సుమారు రెండు వందలకు పైగా జనాభా చనిపోయారు. వారి యొక్క డెడ్ బాడీసు రీసెంట్లీ కొందరి డెడ్ బాడీస్ మాత్రమే దాన సంస్కారాలకు అందించారు.
Hello? Ipang ya again. Ipang mi je ki Peter Banin ulam ni yun sim sim. Competent driver M P secretary pain report mi pe ki pagin te. Pa kha e te wa. Pa pe te thang wa na Dunia hi to chairman pan lim na mi pi zo se an ne kalon tin hin ne ka pong ka tin report ka pe masangin tuni chan be a tarik thuma pana yung ki bok khomo wa ganin lo khomo wa yung ki man jana wa hin kalung kim lo naw phi pha lo min tuni ka sei do no min i soluvin ilung hen mun ilung na win i tomun pan na sata ila win tuni chan ge hin na hin tong win tarik thuma galong ki panin tai suna so pi tam ta tang danin i bol the sun.
చాలామంది డెడ్ బాడీస్ దొరకలేదు. చాలా హృదయ విదారకరమైనటువంటి పరిస్థితులు మణిపూర్లో జరిగినాయి. ఇలాంటి పరిస్థితులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీసు వాళ్ళు ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ సరిపోదన్నట్టుగా నలభై వేల మంది తన యొక్క రహస్య ఎజెండాను నెరవేర్చుకోవడం కోసం బీరేన్ సింగ్ మరి ఆరంబాయి తెంగోల్ అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వారి చేతికి మారణాయుధాలను ఇచ్చి మే మూడో తారీఖున గొడవ స్టార్ట్ అయింది. మణిపూర్లో క్రైస్తవులను టార్గెట్ చేసుకొని దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే మోరే దగ్గర ఈ నెల ఏడో తారీఖు నాడు పదిహేను మంది మహిళలు, పసిపిల్లలను చంపివేసినారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇప్పుడు మరొక గొడవ ప్రారంభమవుతుంది. ఏమిటి అంటే ఏదైతే మే మూడో తారీఖు గొడవ ప్రారంభం దేనికోసమైందంటే, మైతీ వాళ్ళైనటువంటి వాళ్లకు ఎస్టీ స్టేటస్ కావాలి అని చెప్పేసి దాన్ని రికమెండ్ చేయండి అని చెప్పేసి ఆ రాష్ట్ర హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశిస్తే, దాన్ని వ్యతిరేకిస్తూ ఆల్ ట్రైబల్స్ యూనియన్ స్టూడెంట్స్ ఏం చేశారు అంటే ధర్నా చేశారు, వ్యతిరేకిస్తూ శాంతి ర్యాలీ తీశారు మూడో తారీఖు. దాన్ని ప్రతిఘటిస్తూ ఈ మైతీ వాళ్ళు వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇంఫాల్ సిటీలో ఉన్నటువంటి క్రైస్తవ కుటుంబాలను, ముఖ్యంగా కుకీ తెగకు చెందినటువంటి వాళ్ళను, కుకీ వాళ్ళందరూ కూడా క్రైస్తవులు, వాళ్ళందరినీ టార్గెట్ చేసుకొని అందులో డీజీపీ సహితము ఒక బాధితుడు అని చెప్పట్లో చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా జరిగి సద్దుమణుగుతాయి అనుకున్న పరిస్థితిలో అక్కడున్నటువంటి ఈ ఇంఫాల్ లోయాలో ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు తంజోవం అనేటటువంటి వ్యక్తి మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ పెట్టాడు. ఈ కుకీ జోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేశ మూలవాసులు కాదు. గౌరవ సుప్రీంకోర్టు రెండు వేల పదకొండులో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంటు ఒక క్రిమినల్ కేసుకు సంబంధించిన జడ్జిమెంటు. ఆ జడ్జిమెంట్లో గౌరవ సుప్రీంకోర్టు ఏమని ఇచ్చింది పేర్కొన్నదంటే, ట్రైబ్స్ అంటే ఈ దేశ ఆదివాసులు, ఈ దేశ ఆదివాసులు అంటే మూలవాసులు, భూమికి సంబంధించిన వాళ్ళు, ఈ దేశ నివాసులు, కానీ మైగ్రేటెడ్ కాదు, వలస వచ్చిన వాళ్ళు కాదు అని చెప్పి ఆ తీర్పులో నొక్కి వక్కాణించడం జరిగింది. దాన్ని ఈ బీజే ఈ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు అత్వాలే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కోడ్ చేస్తూ ఈ యొక్క కుకీ వాళ్ళు కానీ జో అనే ఈ తెగలకు చెందినటువంటి వాళ్ళు ఈ దేశ మూలవాసులు కాదు, సుప్రీంకోర్టు చెప్పినటువంటి దాని ప్రకారంగా, కాబట్టి వాళ్ళను ఎస్టీ స్టేటస్ నుంచి, ఎస్టీ లిస్టు నుంచి, ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే, మెమోరాండం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం ఆదేశించింది? మీరు ఈ కుకీ జో తెగలకు చెందినటువంటి వాళ్ళను సంబంధించినటువంటి రిపోర్టు నివేదిక మాకు సమర్పించండి, వాళ్ళను ఎస్టీ జాబితాలో ఉంచాలనా తొలగించాలనా అని. పిల్లరా, ఈ బీరేన్ సింగ్ అనే ప్రభుత్వము ఇంపాల్లో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మెజారిటీ పీపుల్ ఎస్టీ స్టేటస్ కావాలి, మైతీ వాళ్ళందరూ కూడా మెజారిటీ పీపుల్ ఎస్టీ స్టేటస్ కావాలి అని చెప్పేసి వారు అడిగారు. ఎందుకోసము? ఈ కుకీ వాళ్ళు ఉన్నటువంటి ల్యాండులు మాకు కావాలి అన్న ఒక ఆలోచనతో, ఒక కుట్రతో, వాళ్ళు ట్రైబ్స్ కాకపోయినా ట్రైబ్స్గా మాకు స్టేటస్ ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు ఆ ట్రైబ్ స్టేటస్ దక్కే స్థితిలో లేనందువలన ట్రైబ్స్ జాబితాలో ఎవరైతే ఉన్నారో, ఎస్టీలుగా కొనసాగుతున్నారో అలాంటి వాళ్ళను ఎస్టీ జాబితాలో నుంచి తొలగి తొలగించడానికి ఒక మరొక కుట్రతో బయలుదేరారు. ఎందుకంటే ఈ కుకీ వాళ్ళు ఈ యొక్క జో ప్రాంతానికి, కుకీ జో ఈ తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు క్రైస్తవులు. సో వారు క్రైస్తవులైనందుకు క్రైస్తవులుగా మారినటువంటి వాళ్ళను ఎస్టీ జాబితాలో నుంచి తొలగించడానికి వాళ్లకు రాజ్యాంగంలో ఎలాంటి వెసులుబాటు దొరకకపోయేసరికి తొలగించడం సాధ్యం కాదని తెలుసుకున్న వీళ్ళు ఏం చేశారు? ఎవరైతే ఎస్టీలుగా కొనసాగుతున్నారో వాళ్ళను ఎస్టీ జాబితాలో నుంచి తొలగించండి అని ఇంకొక దారిలోకి వచ్చి ఈరోజు ఆ క్రైస్తవులైనటువంటి ఆదివాసీ గిరిజనుల మీద మరి ఇటు లీగల్గాను అటు భౌతికంగాను దాడులు చేస్తూ ఉన్నారు. ఇది సరిపోదన్నట్టు రీసెంట్లీ ఇస్లాం సహోదరులను టార్గెట్ చేసుకొని వారి మీదికి వెళ్ళి ఒక నలుగురిని కాల్చి చంపడం జరిగింది. అంత మాత్రమే కాదు, పదిహేను మందికి పైగా గాయపరచబడ్డారు వారి యొక్క కాల్పుల్లో. ఈ కాల్చింది ఎవరు అనుకుంటున్నారు? ఈ ఆరంబాయ్ తెంగోల్ అనేటటువంటి ఒక మిలిటెంట్ సంస్థ ఉంది కదా, ఈ వీళ్ళు ఈ మిలిటెంట్స్ కాల్చడం జరిగింది. సో ప్రియులారా, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి సమాజంలో మన దేశంలో అమలు చేయబోతున్నారు. అందులో భాగంగానే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి మరి ఒక సన్యాసిగా ఉన్న వ్యక్తి ఆయన ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడంటే, సెక్యులర్ అనే పదం అనేది అది సెక్యులర్ అనే పదము అబద్ధము అని చెప్తున్నారు. సెక్యులర్ అనే పదము మన దేశంలో మన రాజ్యాంగంలో లేదు, కాబట్టి సెక్యులర్ అనే పదము తీసేయాలి అని చెప్తున్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఏం చెప్తున్నాడంటే ప్రియులారా, ఈ సెక్యులర్ అనే పదాన్ని మీద దాడి చేస్తున్నారు. మరి ఏ రకంగానైనా సరే రెండు వేల నాలుగులో ఏదైతే గుజరాత్లో ఎలక్షన్లకు ముందు జరిగిందో అదే దేశవ్యాప్తంగా అమలు చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తిరిగి బీజేపీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రామ మందిరము ఇంకా పూర్తి కాలేదు, కాకపోయినా కూడా దానికి ఓపెనింగ్ చేస్తున్నారు జనవరి ఇరవై రెండవ తారీఖు. అందులో భాగంగా ఈ అక్షింతలు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాలి, పంచాలి అని చెప్పేసి ఈ రకంగా చెప్పి సమాజంలో అభద్రతా భావాన్ని సృష్టిస్తున్నారు. దీనికి సంబంధించి అయితే ఇస్లాం సహోదరుల్లో పెద్దలైనటువంటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. జాగ్రత్తగా ఉండండి, జనవరి ఇరవై రెండు ఇరవయో తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఇస్లాం సహోదరులు ఎవరు కూడా ప్రయాణాలు పెట్టుకోకండి, ట్రైన్లలో జర్నీలు చేయకండి. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రంగా తిరగలేనటువంటి పరిస్థితిని సృష్టిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సో ఎవరి విశ్వాసము వారిది, ఎవరి దేవుళ్ళు వారివి, ఎవరి భక్తి వారిది అనుకున్నటువంటి ఈ దేశంలో ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము, దుర్మార్గమైనటువంటి పని. కానీ వీళ్ళందరికీ బుద్ధి చెప్పడానికి దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన చూస్తూ ఊరుకోడు, ఆయన చూస్తూ ఊరుకోడు. ఆయన ఆల్రెడీ కరోనా ద్వారా తీసుకొచ్చి అటు చైనా ప్రభుత్వం ఇట్లాగే చేస్తే చైనాను సెటరేట్ చేయడం కోసం కరోనాను పంపించాడు. ఆ తర్వాత మన దేశంలో కూడా ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ అనే చట్టాలు చేసి ప్రజలను విడదీసి ఎనభై కోట్ల జనాభాను బానిసలుగా మార్చాలని చూసినటువంటి బీజేపీ ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు పరిపాలన కూడా చేయలేకుండా ఆఫీసులో కూర్చోకుండా చేశాడు దేవుడు. అయినా కూడా మార్పు రావడం లేదు.
సో ఎనీవే ప్రియులారా, మనము దేశంలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో మంచి ప్రభుత్వం వచ్చేలాగా ప్రార్థన చేయాలి. దేశంలో శాంతి ఏర్పాటు చేయలాగిన ప్రార్థన చేయాలి. ఈ దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రియులారా, ప్రకటన గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది, అది గుర్తుకొస్తుంది నాకు. ప్రకటన ఆరో అధ్యాయం మూడో వచనం నుండి చూస్తే, ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుషులు ఒకరిని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. సో దేశంలో సమాధానం అనేది లేకుండా చేయాలని విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న వర్గాలు, విభిన్న భాషలు, విభిన్న జాతులు కలిగినటువంటి దేశం ఇది. వీటిని కలిపితేనే సెక్యులర్ అంటారు. సెక్యులర్ అంటే మీనింగు తెలుసుకోవాలి. నాదొక భాష, మీదొక భాష, నాదొక క్యాస్టు, మీదొక క్యాస్టు. మీరు నేను ఒకటి అయ్యేంత వరకు కూడా సెక్యులర్ అనే పదం కొనసాగాలి. మనల్ని ఒకటి చేయడం కోసమే సెక్యులర్ అనే పదం వచ్చింది, అంతే. ఈ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా ఈ సెక్యులర్ అనే పదం తీసేయాలి అని రకరకాలుగా ప్రయత్నాలు, రకరకాలుగా స్టేట్మెంట్లు, అనౌన్స్మెంట్లు ఇస్తున్నారు. సో క్రైస్తవుడు మాత్రం ఉండవలసిన విధానము ఏంటిదో మనము అన్నీ తెలిసిన వారుగా మనం ఉండాలి. దేవుని గురించి తెలిసిన వారిగా మనం ఉండాలి. బైబిల్ తెలిసిన వారిగా మనం ఉండాలి. బైబిల్లోనూ ప్రార్థనలోను సహవాసంలోను పట్టుదల కలిగిన వారిగా మనం ఉండాలి. ఒకసారి రోమపత్రిక మొదటి అధ్యాయము చూస్తే ప్రియులారా, పద్దెనిమిదవ వచనంలో, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. కరోనా వచ్చింది, బయలుపడ్డది, అయినా ప్రజలు గుర్తించలేకపోతున్నారు. ఈ ప్రభుత్వాలు గుర్తించలేకపోతున్నాయి. దేవుని యొక్క కోపము పరలోకం నుంచి బయలుపరచబడుచున్నదన్న సంగతి గుర్తించలేకపోతున్నారు. ఎలా ఉన్నారంటే వీళ్ళు ఆనాడు నోవాహుతర ప్రజలు ఏ రకంగా ఉన్నారో చూడండి ప్రియులారా. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, జలప్రలయమునకు ముందటి దినములలో జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు నుండి జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అలాగునని మనుష్య కుమారుని రాకడ ఉండును. ఈరోజు దేవుని భయం అనేది వారి కనులెదుట లేదు. వారు దేవుడు ఉన్నాడని, దేవుడు చూస్తున్నాడని, మనము ఈ ప్రజలను హింసించకూడదు అని, ఇటు కులం పేరుతో మతం పేరుతో వర్గ భేదాలు సృష్టించకూడదు అని, అందరూ దేవుని బిడ్డలమే అని భావనను మరిచిపోయి ప్రజల మధ్య విద్వేషం రగిలిస్తున్నారు. మతపరమైనటువంటి అసూయ ద్వేషము సృష్టిస్తున్నారు. బాధ్యత గల పౌరులుగా ఉండి, బాధ్యత గల హోదాలో ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తియే రాజ్యాంగం ప్రకారంగా ప్రమాణము చేసి రాజ్యాంగం ప్రకారంగా ముఖ్యమంత్రి అయినటువంటి అతను రాజ్యాంగానికి విరుద్ధముగా, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కు విరుద్ధంగా ఆయన స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. సెక్యులరు అనే పదం లేదు అనుకోండి, ఆర్టికల్ ఫోర్టీన్లో ఏం చెప్తుంది? Equality before law, equal protection of law. Article fifteen ఏం చెప్తుంది? కుల మత వర్గ లింగ భేదంతో, భాష భేదంతో, ప్రాంతీయ భేదంతో వివక్ష చూపకూడదు, అలా చూపితే నేరమని ఆర్టికల్ సెవెంటీన్ చెప్తుంది. Article fifteen, article fourteen, article seventeen ఇందులోని సారాంశమే ప్రియాంబుల్లో చేర్చారు సెక్యులర్ స్టేట్ అని. సెక్యులర్ అనేది ఉండదు. సెక్యులర్ ఎలా ఉంటుంది? ఏదో ఒకటి ఉండాలి అంటున్నారు. ఏదో ఒకటి అంటే అర్థం ఏంటిది? హిందీ వాళ్ళే వచ్చు, హిందీ హిందీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఉండాలనా, లేక ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే ఉండాలనా, తెలుగు వచ్చిన వాళ్ళే ఉండాలనా, కన్నడం వచ్చిన వాళ్ళు ఉండకూడదా, మలయాళం వచ్చిన వాళ్ళు ఉండకూడదా? భాషను బట్టి వివక్ష చూపిస్తారా? ప్రాంతాన్ని బట్టి వివక్ష చూపిస్తారా? జాతిని బట్టి వివక్ష చూపిస్తారా? అంటే ఏ రకంగా ఉందంటే ప్రియులరా, సో ఈ సెక్యులర్ అనే పదాన్ని తీసేయాలంటే ఎంత వివక్ష, ఎంత కుట్రపూరితంగా జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. రీసెంట్లీ మూడు చట్టాలను తీసుకొచ్చారు. క్రిమినల్ లాస్, ఈ క్రిమినల్ నేర సంబంధమైనటువంటి చట్టాలు. ఒకటి ఇండియన్ పీనల్ కోడ్ను తీసేసి దాని స్థానంలో భారతీయ న్యాయ సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీ యాక్ట్ని తీసుకొచ్చారు. తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో భారతీయ నాగరిక సంహిత అని తీసుకొచ్చారు. తర్వాత ఎవిడెన్స్ యాక్ట్ను స్థానంలో భారతీయ సాక్ష్య యా న్యా సంహిత అని ఒక యాక్ట్. ఈ రకంగా పేర్లు మార్చారు. పేర్లు మార్చడం వల్ల ప్రయోజనం ఏముంది? పైగా బదనం ఏంటిదంటే ఇవి పాతబడిపోయినవి, ఈ పద్దెనిమిది వందల అరవైలో వచ్చినటువంటి చట్టాలు, వాటి వలన యూజ్ లేదు, యూజ్ లేకపోతే దేశం క్షేమంగా ఎలా ఉంది? వాటిని తొలగించి కొత్త చట్టాలు తేవాలనుకున్న ఆలోచనతో వీటిని ఆమోదించడం కోసం ప్రతిపక్ష నాయకులు లేకుండా ఏకంగా ఏకపక్ష నాయకులతోటే పార్లమెంట్లో వీటిని పాస్ చేశారు, చట్టాలను చేశారు. ప్రతిపక్ష నాయకులందరినీ సస్పెండ్ చేసేసి, సుమారు నూట యాభై మంది ఎంపీలను సస్పెండ్ చేసేసి ఏకపక్షంగా ఆ బిల్లులను ఆ చట్టాలను చేశారు. ఇది ఎంత దుర్మార్గం చెప్పండి. దుర్నీతి చేత సత్యమును అడ్డగించడం అంటే ఇదే. ఆ నూట యాభై మంది ఎంపీలకు కూడా కూర్చుండబెట్టి వాళ్ళతో చర్చించి నువ్వు ఆ యొక్క చట్టాలను ఆమోదించి ఉంటే అది ఆ ప్రజామోదమైనటువంటి చట్టాలు అవుతాయి. కానీ ప్రజలతో సంప్రదింపులు లేకుండా, కనీసము ఆ ప్రజలు ఎన్నుకొని పంపినటువంటి నూట యాభై మంది ఎంపీలను బయటికి వెళ్ళగొట్టి సస్పెండ్ చేసి ఎలా చట్టాలను ఆమోదిస్తారు? ఇది దుర్నీతి చేత సత్యమును అడ్డగించడం కాదా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు ఏదైతే రెండు వేల నాలుగులో అప్పుడున్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గోద్రా అల్లర్లు సృష్టించి ఏ రకంగా తను అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అధికారంలోకి వచ్చాడో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అల్లర్లు సృష్టించాలని ఒక ఆలోచనతో ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ కుట్ర చేయబోతుంది. కాబట్టి దయచేసి ప్రజల్లో సమాధానం లేకుండా చేయాలని, దేశంలో సమాధానం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది. దయచేసి గమనించండి. వీరి యొక్క కుతంత్రముల్లో మీరు, వీరి యొక్క మాయలో మీరు పడి మనలో మనం చంపుకోకుండా ఉండాలని మీకు తెలియచేస్తున్నాను. మణిపూర్లో పరిస్థితులు చాలా దిగజారిపోయినవి, చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ మేము మూడు సార్లు వెళ్ళాము. మరి ఎంతో మంది ప్రేరేపించి పంపినటువంటి కానుకలను వారికి అందించడం జరిగింది. God Tv Telugu ద్వారా స్పందించి పంపించినటువంటి వారందరి కోసము మేము ప్రార్థిస్తూ ఉన్నాము, ప్రార్థించాము. మణిపూర్కు సహాయం పంపినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తున్నా. ఈ యొక్క సమయంలో మీకు తెలియచేసేది ఏంటంటే, దయచేసి దేశంలో శాంతి కోసం ప్రార్థించండి.
అశాంతి సృష్టించాలని. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండుడి అంటే ఇలాగూ జరుగుతుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు ఏం జరగబోతుందో వాటి విషయంలో మీరు మెలకువగా ఉండండి. ఎందుకోసమంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుతున్నాడు. ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా ఎవరి మీద దాడి చేయాలి. ఇప్పటికీ దేశవ్యాప్తంగా చాలా చాలా చోట్ల భయంకరమైనటువంటి పరిస్థితులు, దాడులు, రోజురోజు దేవుణ్ణి నమ్ముకున్నందుకు మన సహోదరులు అనుభవిస్తూ ఉన్నారు, జైళ్ళల్లో వేయబడుతున్నారు. ఉత్తరప్రదేశ్లో అయితే రెండు వందలకు పైగా పాస్టర్లు జైల్లో వేయబడ్డారు తప్పుడు కేసుల్లో బుక్ చేసి. కర్ణాటకలోను, గుజరాత్లోను, బీజేపీ ఎక్కడెక్కడైతే అధికారంలో ఉందో ఆ ప్రాంతాల్లోనూ, మరియు ఛత్తీస్గఢ్లోను. సో ప్రియులరా, వారందరూ విడుదలయ్యేలాగా, కొందరు విడుదలయ్యారు, విడుదలై వచ్చినటువంటి వాళ్ళ మీద మరలా కేసు పెట్టి మరలా లోపలేస్తున్నారు. ఎంత దుర్మార్గమైనటువంటి పాలన. మరియు ఈ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి విషయాలు చాలా భయంకరంగా ఉన్నాయి. నేను నాశనము సృష్టించాలన్న ఉద్దేశం కాదు అనుకుంటూనే నాశనము సృష్టించే విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సో దయచేసి మెలకువగా ఉండు. ఏమంటున్నాడు? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుతున్నాడు. కాబట్టి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం చూడండి ప్రియులారా. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని, ఎలక్షన్లకు సమయం దగ్గర పడుతున్నదని తెలుసుకొని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. బహు క్రోధము గలవాళ్ళై ఈరోజు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇలాంటి స్టేట్మెంట్లకు మీరు భయపడకూడదు, ఇలాంటి వాటికి మీరు జడియకూడదు. కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, కీర్తనలు మూడో అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే ప్రియులరా, పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, వంద కాదు, వెయ్యి కాదు, పదివేల మందిని పంపించు.
సాతానా, ఒక్కొక్కరిని కాదు పదివేల మందిని పంపించు అంటున్నాడు, సవాల్ విసురుతున్నాడు దావీదు. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎందుకంటే ఐదో వచనంలో చెప్తున్నాడు, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని మేలుకొందును, పండుకొని నిద్రపోయి మేలుకొందును, నేను భయపడను. ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దౌడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. ఈ మతోన్మాదులకు, ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వం యొక్క దుష్ దుష్టులైనటువంటి వీళ్ళ పనులు విరగొట్టేది దేవుడే. కాబట్టి మనం ఏం చేయాలి? నాలుగో వచనంలో చెప్తున్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఈ పని జరుగుతుంది. కాబట్టి మనం ముందు చేయాల్సింది ఏంటంటే ప్రియులారా, ఎలుగెత్తి యెహోవాకు మనం మొరపెట్టాలి. సో కాబట్టి మన దేశ క్షేమం కోసం ప్రార్థించండి, మన ప్రజల క్షేమం కోసం ప్రార్థించండి, సువార్త పరిచర్య జరుగుట కోసం ప్రార్థించండి. మతోన్మాదులు దాడులు దేవుని బిడ్డలైనటువంటి వారిపైన జరగకుండా ప్రార్థించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. మా యొక్క ఈ God Tv Telugu అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. God bless you all.